సార్ చెక్ చేయండి, వెనకాల వినిపించట్లేదట. రెండు ఆన్ చేస్తే సౌండ్ వస్తుంది, అది ఇది వస్తుంది.
ఒకసారి గట్టిగా భారత్ మాతాకి జై వినిపిస్తుందా? భారత్ మాతాకి జై వినిపిస్తుందా?
మీరే జై, మీరే భారత్ మాతాకి మీరే జై అని అరిచి వినిపిస్తుందా అంటే వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళకి జై అనే అవకాశం ఇవ్వండి. భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సోదరులు రామకృష్ణ పరమహంస గారు, ఇవాళ ఈ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న అసత్య ప్రచారం పైన ఒక విస్తృత ప్రచారము, అవగాహన కలిగించడం కోసం రాయలసీమ ప్రాంత ఇన్ఛార్జిగా నియమితులైన సందిరెడ్డి శ్రీనివాస్ గారు, ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, తన నియోజకవర్గం సమస్యల మీద నిత్యం అసెంబ్లీలో గలమెత్తే డాక్టర్ పార్థసారథి గారు, ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి గారు, చంద్రమౌళి గారు, బ్రహ్మం గారు, రాఘవేంద్ర గారు, మురళి గారు, పురుషోత్తం రెడ్డి గారు, సావిత్రి గారు, ప్రకాష్ జైన్ గారు, గీతామాధురి గారు, మీసాల ప్రేమ్ కుమార్ గారు, మిట్టా రమేష్ గారు, డాక్టర్ వినూష గారు, రామస్వామి గారు, నాగరాజు గారు, సతీష్ గారు, నా నియోజకవర్గం ధర్మవరంలో మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా నియమితులైన అరుణశ్రీ గారు, ఈ సమావేశానికి విచ్చేసిన పట్టణ ప్రముఖులు, మీడియా మిత్రులు, పార్టీ సహచర కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం.
ఎందుకు ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఇవాళ దేశవ్యాప్తంగా సడన్గా రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణ గురించి, రాజ్యాంగ నిర్మాతకి నిజంగా గౌరవం ఎవరిచ్చారు? ఏదో అది ఆఫ్ చేయనమ్మా, నేను అక్కడే పోయి నిలబడి మాట్లాడితే డిస్టర్బెన్స్ ఉంది. ఎవరు గౌరవం ఇచ్చారు అన్న విషయం మీద దేశవ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతూ ఉంది. ఇటీవల ఎన్నికల్లో ప్రధాన అంశంగా కూడా తయారైంది. బాబు ఆ మైక్ ఇంకోటి ఆఫ్ చేయాలమ్మా. ప్రధాన అంశంగా కూడా తయారైంది. దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు వీటిని ప్రచారాంశంగా మలుచుకొని, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళ కేంద్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ఒక అసత్య ప్రచారం సాగిస్తున్నారు. ఏంటయ్యా ఈ ప్రచారం అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించింది మేము, బీజేపీ కానీ నరేంద్ర మోడీ గారు కానీ అవమానిస్తున్నారు. రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి ఈ దేశంలో అమలు చేసింది మేము. నరేంద్ర మోడీ గారు ప్రాథమిక హక్కులను కాలరాసి ఒక నియంతలాగా పనిచేస్తూ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తున్నారు. చివరికి రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చి రిజర్వేషన్లు రద్దు చేయాలనుకుంటున్నారు అని విస్తృత ప్రచారం చేశారు. అసత్య ప్రచారం అది. కానీ కొన్ని వర్గాలు ఈ అసత్య ప్రచారానికి లోనై తద్వారా గత ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏకి కాస్త నష్టం జరిగింది. వాస్తవానికి 2014 లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు మనకు 17 కోట్ల 80 లక్షల ఓట్లు వస్తే అది కాస్త 2019 ఎన్నికలకు వెళ్ళేసరికి 22 కోట్ల 80 లక్షల పెరిగాయి. 2024 నాటికి మనకు సంఖ్యాపరంగా ఎన్డీఏకి, అంటే భారతీయ జనతా పార్టీకి ప్రధానంగా కాస్త సంఖ్య తగ్గిన పార్లమెంటు సభ్యుల సంఖ్య, ఓట్లు ఇంకా 80 లక్షలు అధికంగా వచ్చాయి. అంటే ప్రజల్లో ఆదరణ పెరిగినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఈ చేసిన విష ప్రచారం కారణంగా ఎన్నికల్లో నష్టపోయాం. అదే తంతుని కొనసాగిస్తూ తర్వాత ఎన్నికల్లో కూడా కొనసాగించారు. ప్రజలు నమ్మలేదు. తర్వాత జరిగిన ఎన్నికల్లో, అది మహారాష్ట్ర ఎన్నికలు కానీ, హర్యానా ఎన్నికలు కానీ, లేదా మొన్నటి ఢిల్లీ ఎన్నికలు కానీ, లేదా ఎన్నికల సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ, లేకపోతే ఒడిశా ఎన్నికల్లో కానీ ఈ ప్రభావానికి లోను కాల. ప్రజల నమ్మకంతో ఒక నాయకత్వం ఈ దేశానికి వచ్చింది. అభివృద్ధి పదంలో దేశాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. సంక్షేమ పథకాల ఫలాలు ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో ఎటువంటి వివక్ష లేకుండా అందరి జీవన ప్రమాణాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నిస్తున్నారు. యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. అణగారిన వర్గాలకు అండగా నిలుస్తున్నారు. అక్కచెల్లెళ్ళ సాధికారత కల్పిస్తున్నారు. గ్రామాల అభివృద్ధి కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం శ్రమిస్తున్నారని రాష్ట్రాలు నమ్మాయి. కానీ కొన్ని చోట్ల నష్టం జరిగింది. ఈ నేపథ్యంలో వినపడుతుందా? ఓ గుడ్. ఇప్పుడు అనండి ఒకసారి భారత్ మాతాకి. మీరనేది మాకినిపించట్ల. భారత్ మాతాకి. ధన్యవాదాలు. ఈ నేపథ్యంలో కాస్త ప్రజల్లో అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. మన ప్రతిపక్షాలు మన మీద చేస్తున్న మొదటి వాదన ఏంటంటే, మనందరికీ తెలుసు, జాతి గర్వించదగ్గ ముద్దుబిడ్డ, విద్యావేత్త, తత్వవేత్త, సామాజికవేత్త, మన దేశ రాజ్యాంగ నిర్మాత, ఒక ఉత్కృష్టమైన రాజ్యాంగాన్ని ప్రపంచంలో ఏ దేశానికి లేని విధంగా మన దేశానికి అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనం అందరం తెలుసు. తానే వివక్షకు గురయ్యాడు కాబట్టి ఆర్థిక సామాజిక అసమానతలను తొలగించడం కోసం రాజ్యాంగంలో అనేక అంశాల్ని పొందుపరిచి ఇవాళ రిజర్వేషన్ల కారణంగా కానీ ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్క ఆర్టికల్ కింద ప్రత్యేకంగా ప్రస్తావించి పాలన భవిష్యత్ తరాలకు ఎలా సాగాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి ప్రభుత్వాలు ఎలా పనిచేయాలనే విషయం మీద వారు చాలా స్పష్టమైన లిఖితపూర్వకంగా రాజ్యాంగంలో ఇచ్చారు. అటువంటి మహనీయుని ఎవరు గౌరవించారు, ఎవరు అగౌరవపరిచారనేది ఇవాళ సమాజంలో జరుగుతున్న చర్చ.